ప్రతి వారం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. ఈ వారం కూడా లోకల్ టు గ్లోబల్ జరగబోయే కొన్ని ఆసక్తికర ఈవెంట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందరి దృష్టి బీహార్ ఎన్నికలపైనే. ప్రస్తుతం యావత్ దేశం దృష్టి బీహార్ ఎన్నికలపైనే ఉంది. రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు జరగనున్న ఈ ఎన్నికలను ప్రధాన పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. బీహార్లో మొత్తం ఏడు పాయింట్ నాలుగు రెండు కోట్ల మంది ఓటర్లుండగా రెండు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. నవంబర్ ఆరు, పదకొండవ తేదీల్లో ఎన్నికలు జరగనున్నాయి. పద్నాలుగున కౌంటింగ్ జరుగుతుంది. దీంతో వచ్చే వారం దేశ రాజకీయాలన్నీ బీహార్ చుట్టూ తిరగనున్నాయి. ఇప్పటికే ప్రధాని Narendra Modi తో పాటు రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున ప్రచారాన్ని చేపడుతున్నారు. బీహార్లో ఎలాగైనా జెండాను ఎగురవేయాలని ఇరు పార్టీలు కసితో ఉన్నాయి. మరి బీహార్ ఓటర్లు ఎవరికి అవకాశం ఇస్తారో చూడాలి. Telangana లో హాట్ టాపిక్గా కేబినెట్ విస్తరణ. Telangana కేబినెట్ విస్తరణ మరోసారి రాజకీయ వేడి పెంచింది. తాజాగా మైనారిటీ కోటా నుంచి మాజీ క్రికెటర్ అజారుద్దీన్కు మంత్రి పదవి దక్కింది. దీంతో మిగిలిన రెండు ఖాళీలపై ఆసక్తికర చర్చలు మొదలయ్యాయి. ఇదే సమయంలో మంత్రి పదవి కోసం ప్రయత్నించిన సీనియర్ నేతలు సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావులకు నామినేటెడ్ హోదాలు ఖరారయ్యాయి. సుదర్శన్ రెడ్డిని ప్రభుత్వ సలహాదారుగా, ప్రేమ్ సాగర్ రావును సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇద్దరికీ కేబినెట్ హోదా ఇచ్చినా వారు మంత్రివర్గంలో చోటు దక్కించుకోలేదు. దీంతో ప్రస్తుతం రెండు ఖాళీలు మాత్రమే మిగిలుండటంతో మరింత విస్తరణ జరుగుతుందా లేదా అనే సందేహం కాంగ్రెస్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వచ్చే వారం దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏపీకి మళ్లీ వర్షం ముప్పు. మోంథా తుపాను Andhra Pradesh లో ఎంతటి విధ్వంసం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ తుఫాను నష్టం నుంచి ఇంకా బయటపడకముందే వాతావరణ శాఖ మరో హెచ్చరిక చేసింది. నవంబర్ నాలుగవ తేదీకి బంగాళాఖాతంలో కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అండమాన్ ప్రాంతం చుట్టూ మేఘాలు కేంద్రీకృతమవుతూ ఉండటంతో ఇది బలపడే సూచనలు కనిపిస్తున్నాయి. దీని తీవ్రత పెరిగితే Andhra Pradesh, Telangana లో మళ్లీ భారీ వర్షాలు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇప్పటికే పంట కోత దశలో ఉన్న రైతులకు ఈ వర్షాలు మరింత ఇబ్బందులు కలిగించే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం తూర్పు విదర్భ, దక్షిణ ఛత్తీస్గఢ్లో ఉన్న అల్పపీడనం ఉత్తర దిశగా కదులుతున్నప్పటికీ దాని మిగతా ప్రభావం వచ్చే వారం రెండు తెలుగు రాష్ట్రాలపై వర్షాల రూపంలో కనిపించవచ్చని అంచనా వేస్తున్నారు. చెస్ లవర్స్ కు పండగే. ఫిడే చెస్ ప్రపంచ కప్ మళ్లీ సందడి చేయబోతోంది. ఎనభై దేశాల నుంచి రెండు వందల ఆరు మంది ప్రముఖ ఆటగాళ్లు పాల్గొనే ఈ టోర్నీ అక్టోబర్ ముప్పైన ప్రారంభం కాగా నవంబర్ ఇరవై ఏడు వరకు కొనసాగనుంది. దీంతో ఈ వారం చెస్ లవర్స్ కు పండగ అని చెప్పొచ్చు. ఈసారి భారత్ వేదికగా జరగడంతో ఆసక్తి మరింత పెరిగింది. ముఖ్యంగా ప్రపంచ ఛాంపియన్ గుకేష్, యువ గ్రాండ్ మాస్టర్లు Arjun Erigaisi, Praggnanandhaa లపై అందరి దృష్టి ఉంది. నాకౌట్ విధానంలో జరిగే ఈ పోటీలో తొలి మూడు స్థానాల్లో నిలిచిన వారికి రెండు వేల ఇరవై ఆరు క్యాండిడేట్ టోర్నీకి అర్హత లభిస్తుంది. గుకేష్ ఇప్పటికే ప్రపంచ ఛాంపియన్ కావడంతో ఈసారి టైటిల్ సాధనపైనే ఫోకస్ పెట్టాడు. కాగా ఈసారి టోర్నీకి విశ్వనాథన్ ఆనంద్ ట్రోఫీగా నామకరణం చేశారు.
గోవాలో జరిగిన ఆరంభోత్సవంలో కేంద్ర క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ, సీఎం ప్రమోద్ సావంత్ ట్రోఫీని ఆవిష్కరించారు. ఐదు సార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన ఆనంద్ పేరుతో ఈ ట్రోఫీని పెట్టడం భారత చెస్ గౌరవాన్ని మరింత పెంచింది. అల్ ఖైదా చేతుల్లోకి ఆ దేశం. పశ్చిమ ఆఫ్రికా దేశం మాలీలో ఉగ్రవాద సంస్థ జమాత్ నుస్రత్ అల్ ఇస్లాం వాల్ ముస్లిమీన్ ఆధిపత్యం పెరుగుతోంది. అల్ ఖైదాకు అనుబంధంగా ఉన్న ఈ గ్రూపు రాజధాని బమాకోను ముట్టడి చేసి దాదాపు నియంత్రణలోకి తెచ్చుకుంది. ఈ పరిణామం కొనసాగితే అల్ ఖైదా నియంత్రణలోకి పూర్తిగా వెళ్లే తొలి దేశంగా మాలీ మారే అవకాశం ఉందని పాశ్చాత్య నిఘా సంస్థలు హెచ్చరిస్తున్నాయి. ఈ వారం ఇందుకు సంబంధించిన కీలక పరిణామం చోటు చేసుకునే అవకాశాలున్నాయని నిపుణులు భావిస్తున్నారు. ఈ వారం ఓటీటీలో సినిమాలు ఇవే. జీ ఫైవ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో రంగ్ బాన్స్ the Bihar chapter October ముప్పై ఒకటి, భాయ్ తుజై పాయి మరాఠీ సినిమా అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ అవుతుంది. మారిగల్లు తెలుగు సినిమా అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. ఇక అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీ ప్లాట్ఫామ్లో చూసుకున్నట్లయితే హెడ్డా, ఇది అమెరికన్ ఫిల్మ్, అక్టోబర్ ట్వంటీ నైన్త్న రిలీజ్ అయ్యింది. హెస్బిన్ హోటల్, ఇది ఒక వెబ్ సిరీస్, అక్టోబర్ ట్వంటీ నైన్త్న రిలీజ్ అయింది. కాంతారా చాప్టర్ వన్ తెలుగులో ఉంది, అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. Netflix O T T platform the Asset, it's English movie, October ఇరవై ఏడున రిలీజ్ అయ్యింది. The monster of Florence తెలుగులో ఉంది, అక్టోబర్ ఇరవై రెండున రిలీజ్ అయింది. ఇడ్లీ కొట్టు తెలుగులోనే ఉంది, అక్టోబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయింది. Ballad of a small player, ఇది ఒక హాలీవుడ్ మూవీ, అక్టోబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయింది. అలీన్ అక్టోబర్ ముప్పైన రిలీజ్ అయింది. ఇక జియో హాట్స్టార్ ఓటీటీ ప్లాట్ఫామ్లో రిలీజ్ అయ్యే సినిమాలు లోకా చాప్టర్ వన్ తెలుగులో ఉంది, అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ అయింది. మనాకి హమ్ యార్ నహీన్ హిందీ వెబ్ సిరీస్ అక్టోబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయింది. ఇక ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్గా Telugu Indian Idol finale reality show, ఇది నవంబర్ ఒకటిన రిలీజ్ కానుంది. ఈటీవీ విన్ ఓటీటీ ప్లాట్ఫామ్గా రిద్ది, ఇది కథాసుధ, అక్టోబర్ ముప్పై నుంచి స్ట్రీమింగ్ అవుతోంది.